Meenakshi Chaudhary. సుశాంత్ Ichata Vahanamulu Niluparadu మూవీతో Tollywood ను పలకరించిన ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత మాస్ మహారాజా Ravi Teja హీరోగా చేసిన Khiladi లో నటించి మెప్పించింది. మాస్ పాటకు స్టెప్పులేసి అదరహో అనిపించింది. హాట్ హాట్ అందాలతో కుర్రాళ్లను గిలిగింతలు పెట్టింది. Meenakshi Chaudhary. సుశాంత్ Ichata Vahanamulu Niluparadu మూవీతో Tollywood ను పలకరించిన ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత మాస్ మహారాజా Ravi Teja హీరోగా చేసిన Khiladi లో నటించి మెప్పించింది. మాస్ పాటకు స్టెప్పులేసి అదరహో అనిపించింది. హాట్ హాట్ అందాలతో కుర్రాళ్లను గిలిగింతలు పెట్టింది. ఆ తర్వాత Adivi Sesh సరసన హిట్ 2లో చేసింది. కెరీర్ బిగినింగ్లో కాస్త స్లోగా సినిమాలు చేసిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు వరుస సినిమాలతో దూసుకుపోతుంది. కెరీర్ స్టార్టింగ్లోనే సూపర్ స్టార్ Mahesh Babu సినిమాలో నటించే అవకాశం అందుకుంది. Mahesh Babu నటించిన గుంటూరు కారంలో నటించి మెప్పించింది. ఇవి కాక విశ్వక్ సేన్, వరుణ్ తేజ్, దుల్కర్ సల్మాన్ హీరోలుగా నటిస్తున్న సినిమాల్లో నటించి మెప్పించింది. రీసెంట్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో భారీ హిట్ అందుకుంది. Venkatesh హీరోగా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మీనాక్షి క్రేజ్ డబుల్ అయ్యింది. ఈ సినిమాలో తన నటనతో ఆకట్టుకుంది. తెలుగు, తమిళ్లో అవకాశాలు అందుకుంటుంది ఈ వయ్యారి భామ. ఇటీవలే కొన్ని తెలుగు సినిమాలను ఓకే చేసింది. ఇవి కాక పలు తమిళ సినిమాలు కూడా షూటింగ్ దశలో ఉన్నాయి. మొత్తానికి ఈ బ్యూటీ కొన్నాళ్లు తెలుగు ఇండస్ట్రీలో తన ముద్ర వేస్తుందన్న విషయానికి మాత్రం వాస్తవం. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మీనాక్షి తన గ్లామరస్ ఫోటోలతో కుర్రకారును కట్టిపడేస్తుంది. ఓవైపు చీరకట్టులో సంప్రదాయంగా మెరుస్తూనే మరోవైపు మోడ్రన్ డ్రెస్సుల్లో మెరుస్తుంది. తాజాగా ఇలా ఎల్లో కలర్ డ్రెస్లో అదరగొట్టేసింది. ఈ ఫోటోలకు కుర్రాళ్లు ఫిదా అవుతున్నారు.